హాయ్ హలో అండి, welcome back to my channel. నేను మీ Swathi Godavari Ammayi. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? హోప్ మీరు అందరూ కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అనుకుంటున్నాను. సో లాస్ట్ వీడియో చూసారు కదా, దాన్ని కంటిన్యూస్గా అనమాట ఈ వీడియో అయితేని. అది చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. ఇప్పుడు మాకు టైం అయితే 5:30 అయిపోయింది. మళ్ళీ మేము మార్నింగే లేచి ఇంకా రెడీ అయిపోయి అయితే బయటకు వచ్చేసాము, రూమ్ నుంచి బయటకు వచ్చేసాము అనమాట. ఇక్కడ సమ్మర్లో అయితే కనుక ఇంకా 4:30 ఆ టైం నుంచే తెల్లవారిపోతుంది, తొందరగానే తెల్లవారిపోతుంది. వింటర్లో అయితే ఇంకా 8 అయినా సరే తెల్లవారదు, అలా ఉంటుంది ఇక్కడ. సో ఇప్పుడు మేము రెడీ అయ్యి బయటకు వచ్చేసాము. ఇక్కడ లోపల నుంచి అయితే బస్సులు ఉండవని చెప్పాను కదా లాస్ట్ వీడియోలోని. ఇంకా కొంచెం దూరం అయితే వాక్ చేయాలి. అక్కడ నుంచి మేము క్యాబ్ బుక్ చేసుకొని అయితే ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళిపోతాము. ఎయిర్పోర్ట్ నుంచి ఇటలీకి అనమాట మాది. ఇప్పుడు ఇంక ఇక్కడ ఎర్లీ మార్నింగ్ కూడా బాగుంది అని చెప్పేసి నేనైతే షూట్ చేస్తున్నాను అనమాట. మాకు అయితే ఇప్పుడు 8కి కరెక్ట్గా ఫ్లైట్ ఉందన్నమాట. 8 కంటే మనము ఒక 1.5 hour 1 hour ముందుగానే వెళ్ళిపోవాలి కదా. సో అందుకని చెప్పేసి ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇప్పుడు ఈ లోపల నుంచి అయితే 15 టు ఫాస్ట్గా అయితే 15 మినిట్స్లో వెళ్ళిపోతాము నడుచుకొని. అక్కడ వరకు అయితే నడుచుకొని వెళ్ళాలి. అక్కడ నుంచి క్యాబ్ బుక్ చేసుకుందాం అనుకుంటున్నాము. బస్సులు కూడా ఉన్నాయి, కాకపోతే ఎక్కడ లేట్ అయిపోద్దా అని చెప్పేసి మేమైతే క్యాబ్ బుక్ చేసుకున్నాం అనమాట. ఇక్కడ చూడండి ఎవరిదో కానీ, అంటే ఇక్కడ అన్నీ కూడా నాకు తెలిసి గెస్ట్ హౌస్లే. ఇదైతే నార్మల్గా హౌసెస్ అయితే కాదనుకుంటున్నాను. అంటే జనాలు కూడా పెద్దగా లేరు. మేము రూమ్ తీసుకున్నాం కదా, సో అలాగే అనమాట ఇక్కడ హౌసెస్ అన్నీ కూడా. కానీ ఇంకా ఎంత గ్రీనరీ అంటే మొక్కలు అవి బాగా పెంచుకుంటున్నారు వీళ్ళైతేని. మేమైతే ఇప్పుడు ఇంకా క్యాబ్ ఎక్కేసి ఎయిర్పోర్ట్ దగ్గర అయితే దిగేసాము. కరెక్ట్గా ఒక 10 మినిట్స్లో అయితే దించేశాడు క్యాబ్ వాడు. ఇప్పుడు ఎయిర్పోర్ట్కి అయితే వచ్చాము. మెమ్మిన్గన్ ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము. చాలా దగ్గరగానే తీసుకున్నాం మేము, కావాలనే దగ్గరగా ఉండాలని చెప్పేసి, ఎక్కువ దూరం కాదని. ఎయిర్పోర్ట్కి ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ అంతే. ఎయిర్పోర్ట్ నుంచి అయితే మేము ఇప్పుడు లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ ఇంకా పాస్పోర్ట్లు చెక్కింగ్లు, ఈ లగేజ్ చెక్కింగ్లు ఇదంతా అయిపోయాక లోపలికైతే వెళ్ళిపోతాం మేము. టైం అయితే మాకు సరిపోయింది, బాగానే ఉంది. ఇప్పుడు అంతా చెక్కింగ్ అంతా అయిపోయాక లోపలికైతే వచ్చేసాం మేము. మాది గేట్ నెంబర్ అయితే 7 ఇచ్చాడు. ఎక్కడికైతే వచ్చేసాం మేము. ఇక్కడ నుంచి ఒక 3 మినిట్స్ 4 మినిట్స్ అయితే బస్సు ఉంటుంది కదా ఫ్లైట్ దగ్గరికి వెళ్ళడానికి. సో ఇక్కడ వెయిట్ చేసి అక్కడికైతే వెళ్ళాలి ఇప్పుడు మేము. ఇప్పుడైతే టైం అయిపోయింది ఇంకా. సో బస్సు ఎక్కడానికి అయితే రెడీగా ఉన్నాము ఫ్లైట్ దగ్గరికి వెళ్ళడానికి. ఒక 15 మినిట్స్ ముందే ఇక్కడ లైన్లో నుంచోబెట్టారనమాట. అంటే అందరూ రావాలి కదా అని చెప్పేసి. సో ఇంకా ఫ్లైట్ దగ్గరికి అయితే వచ్చేసాం మేము. నేను ఒక 2 బ్యాగులు, మా హస్బెండ్ ఆ స్ట్రోలర్ అయితే అక్కడే తీసేసుకుంటారు. మడత పెట్టేసి మనకి దిగినప్పుడు అయితే ఇచ్చేస్తారు. అక్కడ లగేజ్తో పాటు అయితే వెళ్ళిపోద్ది అనమాట. సో నేను ఒక 2 బ్యాగులు, మా హస్బెండ్ ఒక 2 బ్యాగులు, ఈ శ్యామ్ ఒకటి మాకు. ఇంకా క్యాబిన్ బ్యాగ్స్ అయితే బాగానే ఉన్నాయి. అంటే అన్నీ కూడా క్యాబిన్ బ్యాగ్సే, స్ట్రోలర్ ఒకటే మనకి సెపరేట్గా ఇస్తాడనమాట.
లగేజ్ అయితే ఎక్కువ కాదు కాబట్టి, ఇండియాలా కాదు కదా, సో అన్నీ కూడా క్యాబిన్ బ్యాగ్లోనే పెట్టేసుకున్నాం మేము లగేజ్ అయితేని. ఈ ఫ్లైట్ అయితే రైనర్ అనమాట, పేరు రైనర్. సో మనకు అక్కడ ఇండిగో ఎలా ఉంటుందో అలా అనమాట. చూడండి, హైదరాబాద్ నుంచి రాజమండ్రికి ట్రావెల్ చేస్తూ ఉంటాం కదా, అలా ఉంది ఫ్లైట్ అయితేని. ఇంకా మేము లోపలికి అయితే వచ్చేసి కూర్చున్నాము. వాడికి ఫస్ట్ అయితే బెల్ట్ పెట్టమన్నారు. పిల్లలు ఉంచుకోరు కదా, కానీ తప్పదు పెట్టాల్సిందే. కొంచెం అది పైకి వెళ్ళే వరకు అయితే ఉంచుకోవాలి. వాడైతే తెగ చూసుకుంటున్నాడు, కొత్తగా ఉంది, తీసేయమంటున్నాడు. ఇంకా చూడండి, కాసేపు నుంచి తీయమని గోల గోల చేస్తాడు వాడు. ఆ బెల్ట్ అయితే తెగ చూసుకుంటున్నాడు. మా వాడైతే బస్ బస్ అంటున్నాడు. వీడికి కొంచెం బస్సులాగే అనిపిస్తున్నట్టుంది. సో బస్సు బస్సు అంటున్నాడు ఇందాకటి నుంచి. మాకు ఈ ఫ్లైట్ అయితే రీజనబుల్గానే పడింది ప్రైస్ అయితేని. చాలా ముందుగానే బుక్ చేసుకున్నాం మేము ఇక్కడికి వెళ్ళడానికి. కొంచెం బాగుంది కదా అని చెప్పేసి మేము ఫ్లైటే బుక్ చేసుకున్నాము. ఈ బస్సులు అవి అయితే జర్నీ అస్సలు మాకు పడట్లేదు. లేకపోతే ట్రైన్ కూడా ఎక్కువసేపు పడుతుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా ఫ్లైటే బుక్ చేసుకున్నాం మేము. రీజనబుల్గా అది బాగానే ఉంది కాబట్టి ముందుగా బుక్ చేసుకుంటే బాగానే ఉంటాయి ఇక్కడ లోకల్లో. ఇక్కడికిక్కడికి ఒక్కొక్కరికి అయితే 40 యూరోస్ అలా పడినట్టుంది. బాగుంది ఇది అయితేని. ఇప్పుడు మనము ట్రైన్లు బుక్ చేసుకున్నా సరే అదే ప్రైసుల్లో ఉంటాయి. మనం ఐసీయూ ఫాస్ట్ ట్రైన్లు బుక్ చేసుకున్నా సరే అదే ప్రైస్ ఉంటుంది. కొంచెం లేట్గా కూడా వెళ్తాము, అంటే మినిమం 7 అవర్స్ 8 అవర్స్ జర్నీ ఉంటుంది కదా. సో ఫ్లైటే బెస్ట్ అనిపించింది మాకైతేని. కాకపోతే అంత లగేజ్ ఏమీ లేదు కాబట్టి పర్వాలేదు. అంటే మనం బ్యాగులు వచ్చేంత వరకు వెయిట్ చేయడం, సో ఎయిర్పోర్ట్లోనే అయిపోద్ది అనుకుంటాం కాబట్టి అలా ఏం కాదు. మనం క్యాబిన్ బ్యాగ్సే కాబట్టి త్వర త్వరగానే వెళ్ళిపోవచ్చు ఎయిర్పోర్ట్ నుంచి. ఇంకా అందరూ అయితే వచ్చేసినట్టే, టైం కూడా అయిపోయింది కరెక్ట్గా. చాలా సీట్లు అయితే ఖాళీగానే ఉన్నాయి. ఇప్పుడు ఇంకా ఫ్లైట్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ ఫ్లైట్ స్టార్ట్ అయినప్పుడు కింద వెళ్తుంది కాబట్టి చాలా సౌండ్స్ అయితే వస్తాయి, ఎక్కువగా వస్తాయి సౌండ్స్ అయితేని. ఇప్పుడు కొంచెం మెల్లగా అయితే పైకి వెళ్తూ ఉంది, ఫ్లై అవుతుంది. చూడండి ఎంత బాగుందో.
Ladies and gentlemen, the captain has switched on the seatbelt sign in preparation for landing in Pisa Airport. Kindly ask you to return to your seat to ensure that your seatbelts are securely fastened and armrests not tray tables stowed and window blinds fully open. Bags that have been removed during the flight must now be restowed in the overhead lockers, ensuring cabin on emergency exit must be on the floor in the air around you. As a reminder, in case of an emergency, you have to
ఇప్పుడు flight అయితే ల్యాండ్ అయిపోయింది. ఇంకా టైం అయిపోయింది మాది. టైం తెలియలేదు అసలు, చాలా తొందరగానే వెళ్ళిపోయాము. ఇప్పుడైతే మేము ఇంకా లగేజ్ ఉంటుంది కదా, సో లగేజ్ కూడా ఎందుకని రూమ్లో పెట్టేసి ఇంకా తిరగడం స్టార్ట్ చేయాలి మేము. ఇక్కడ నుంచి ఇప్పుడు టికెట్ అది బుక్ చేసుకోవాలి. మళ్ళీ Italy అయితే మేము ఎంటర్ అయిపోయాం కదా, సో ఇక్కడ మళ్ళీ టికెట్స్ ఇవన్నీ కావాలి కదా, సో అదంతా బుక్ చేసుకోవాలి. Italy కూడా బాగానే ఉంది, గ్రీనరీగా నీట్గా బాగానే ఉంది ఇది కూడా. నాకు బస్సెస్ అయితే నచ్చలేదు, జర్మనీ బస్సులు అయితే చాలా బాగుంటాయి. ఇంకా మా వాడికైతే సన్ క్యాప్ ఉంటుంది కదా, అది పెట్టాను. వీడికైతే బాగా సూట్ అయింది అనిపించింది. వీడికి నార్మల్ క్యాప్స్ కూడా బాగా సూట్ అవుతాయి. వీడి ఫేస్కి అయితే చాలా బాగుంటాయి క్యాప్, ఆ స్పెట్స్ అవి. కాకపోతే ఉంచుకోడు వీడు. ఇక్కడ Italyలో అయితే ఎండ మామూలుగా లేదు, 40 డిగ్రీస్ ఉంది. 40 డిగ్రీస్ అంటే మనకి ఇండియాలో అంటే అంత అనిపించదు, ఆ ఎండ వేరనమాట. ఇక్కడ ఎండ అయితే అసలు మామూలుగా లేదు, తిక్కగా ఉంది ఎండ అయితేని. అక్కడ జర్మనీలో అయితే కూల్గా ఉంది, చక్కగా నార్మల్గా ఉంటుంది, అంటే 20 డిగ్రీస్ అలా ఉంటుంది అంతే. ఇక్కడైతే చాలా ఎక్కువగా ఉంది. ఓకే గైస్, నేనైతే దీన్ని కంటిన్యూస్గా నెక్స్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఎందుకంటే పార్ట్స్గా పెడితేనే నాకు బెస్ట్ అనిపిస్తుంది, మీకు కూడా బోర్ కొట్టకుండా, సో తక్కువ టైంలో చూస్తారు కాబట్టి. సో మిస్ చేయకుండా చూడండి ఏమేమి తిరిగాము Italyలో. బాయ్.